స్వతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. చాలామంది మన కొత్త న్యూ ఇయర్ వచ్చింది, చాలామంది రెజల్యూషన్స్ తీసుకుంటాం కదా మనం, ఇలా ఉండాలి అలా ఉండాలని. మ్యాక్సిమం మన ప్రాబ్లమ్స్ అన్నిటికీ మన వెయిట్ ఒక రీజన్ అవుతుంది కాబట్టి అది ఫిట్నెస్ అని కూడా అనుకోవచ్చు. వెయిట్, ఫిట్నెస్, సో అది మనం బలపరచుకోవాలన్నది ఒక ప్రైమరీ రిజల్యూషన్ అవుతుంది. మన అందరం అది అలా ఫిట్గా ఉండాలి, మనం మోర్ హెల్తీగా ఉండాలి అని ఖచ్చితంగా అనుకుంటాం కదా. సో వెయిట్ మేనేజ్మెంట్కి మనం ఏం చేయొచ్చు? ఓన్లీ వార్మప్ త్రూ మనం రెగ్యులర్గా చేసే డయట్, స్లీప్ వీటితో పాటుగా మనం చిన్న వార్మప్లోనే yoga త్రూ వార్మప్లో ఎలా మనము వెయిట్ని మేనేజ్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఈ ఇప్పుడు వెయిట్ మేనేజ్మెంట్ మనకు దేనికంటే పొట్టకి, థైస్, హ్యాండ్స్ అండ్ మన చిన్ దగ్గర ఎక్కువ మన ఫ్యాట్ అనేది యూజువల్గా మనం చూస్తే వెయిట్ అనేది ఆ ప్లేసెస్లో డిపాజిట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకు కదలడం కానీ మాట్లాడడం కానీ, అంటే వెయిట్ పెరుగుతున్న కొద్దీ వచ్చే ఆ ప్రాబ్లమ్స్, అంటే లోపల ఇప్పుడు పొట్ట దగ్గర వెయిట్ పెరిగితే ఆటోమేటిక్గా ఒబేసిటీ, అలానే ఇండైజెషన్, అలానే కాన్స్టిపేషన్ ఇవన్నీ మనం చూస్తాం. ఫ్యాటీ లివర్, కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ ఇలాంటివన్నీ చూస్తాం. మనకి ఇలా హ్యాండ్స్ దగ్గర వెయిట్ పెరుగుతున్న కొద్దీ లంగ్ ఇష్యూస్, బ్రీత్ సరిగా రాకపోవడము, స్లీప్ యాప్నియా, నిద్ర సరిగా పట్టకపోవడము, ఇలా చాలా సమస్యలు చూస్తాము. ఇంకా థైస్ దగ్గర మనకి వెయిట్ పెరిగితే మోకాళ్ళ నొప్పులు, నడవలేకపోవడం, కూర్చోగానే లేవలేకపోవడము, ఇలాంటివి చూస్తాం కదా. సో బేసిక్ మనం yoga స్టార్ట్ చేయాలి. చాలామంది ఓకే మనం yoga స్టార్ట్ చేద్దాము, ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, మాకు ఫ్లెక్సిబిలిటీ లేదు, మాకు ముందు అలవాటు లేదు అలా అనుకున్న వాళ్ళకి, బట్ ఆల్సో ఆ పాత్లోకి వెళ్ళడానికి వార్మప్స్ త్రూ మనం ఏం చేయొచ్చో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఖచ్చితంగా జాయింట్ రొటేషన్స్ చేసుకోవాలి మనము. So feet hip width apart పెట్టుకొని, హ్యాండ్స్ ఇలా పైన పెట్టుకొని డీప్ బ్రీత్ ఒక త్రీ టైమ్స్. ఏది మనం స్టార్ట్ చేస్తున్నా సరే ఫోకస్తో స్టార్ట్ చేసామనుకోండి మనకి చాలా తొందరగా రిజల్ట్స్ చూస్తామన్నమాట. సో ఆ ఫోకస్ ఎలా వస్తుంది మాకు అంటే ఫాస్ట్గా మూవ్ చేసేసి ఇలా మ్యాట్ వేసుకొని హడావిడిగా పనిచేయడం కాకుండా మ్యాట్ వేసుకోగానే ఫస్ట్ మొత్తం బ్రీత్ కాన్సన్ట్రేషన్, జస్ట్ మన కాన్సన్ట్రేషన్ అంతా బ్రీత్ మీద. ఏం జరుగుతున్నా సరే మ్యాట్ మీదకి వచ్చాము అంటే ఒక్కసారి మనం ఇలా డీప్ బ్రీత్, ఐస్ క్లోజ్ చేసుకొని అలా స్లోగా ఇన్హేల్ అండ్ స్లోగా ఎక్స్హేల్, అలా టూ త్రీ టైమ్స్ చేసే టైంకి మన అటెన్షన్ పెరగడం మనమే చూస్తాము. వన్స్ అలా వచ్చాక స్లోగా ఐస్ క్లోజ్ చేసుకునే మన అటెన్షన్ని, దృష్టిని ఐబ్రో సెంటర్ వైపు పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకుంటే అటెన్షన్ మొత్తం ఐబ్రో సెంటర్, ఐస్ క్లోజ్ చేసుకొని డీప్ ఇన్హలేషన్, ఒక చిన్న స్మైల్తో స్లోగా ఎక్స్హేల్ చేస్తూ మళ్ళీ డీప్ ఇన్హలేషన్, అటెన్షన్ మాత్రం ఐబ్రో సెంటర్ దగ్గర పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనం ఇలా ఒక ఫైవ్ టైమ్స్ త్రీ టైమ్స్ చేయంగానే మన చుట్టుపక్కల ఉండే సమస్యల వల్ల వచ్చే ఆలోచనలు, ఆ నాయిస్ అంతా బ్రెయిన్లో క్యాన్సిల్ అయిపోతుంది. మన దృష్టి కంప్లీట్లీ మన బాడీ మీదకి, మైండ్కి వస్తుంది. ఆ ఆ ఫోకస్తో మనం పని చేస్తే ఆటోమేటిక్గా మనకి రిజల్ట్స్ అనేవి చాలా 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 ఫాస్ట్గా చూడగలుగుతాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేయగలుగుతాం. ఇది బిగినర్ వాళ్ళకి అని అనుకుంటున్నాం కాబట్టి ప్రాసెస్ ఎంజాయ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. యోగాస్లో మేము చేయలేము, బోర్ కొడుతుంది ఆర్ మాకు తెలీదు చేయాలి, ఇలా అన్ని ఇలా అనుకునే వాళ్ళకి కాబట్టి ఖచ్చితంగా మన అటెన్షన్ ఎప్పుడైతే మన కంట్రోల్లోకి వస్తుందో అది మన బ్రీత్ త్రూ వస్తుంది. సో మనం బ్రీత్ చేసుకుంటూ అటెన్షన్ మొత్తం ఐబ్రో సెంటర్ దగ్గర పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు ఫోకస్ అనేది ఫస్ట్ జనరేట్ చేసుకోగలుగుతారు. ఆ ఫోకస్ జనరేట్ చేసుకోగానే మనము దాన్ని కంప్లీట్లీ మనం అనుకున్నాం కదా ఇవాళ అన్ని పార్ట్స్కి ఎక్కడెక్కడైతే ఫ్యాట్ ఉంటుందో డిపాజిట్ అవుతూ ఉంటుందో అనుకుంటామో ఆ పార్ట్స్ అన్నిటికీ warm up yoga through warm up ఏం చేయొచ్చు అనేది చూద్దాము. సో ఐస్ క్లోజ్ చేసుకొని అటెన్షన్తో స్లోగా ఫస్ట్ చిన్ థ్రోట్ దగ్గర ఉండే ఏరియాకి, అంటే చీక్స్ మనకి చూస్తాం కదా ఇలా ఎక్కువ బుగ్గలు, చీక్స్ అండ్ థ్రోట్ దగ్గర ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది కదా, అలాంటప్పుడు మింగడము, సలైవా అండ్ బ్రీత్ ఇష్యూస్ చాలా వస్తాయి. ఎందుకంటే నోస్ చుట్టూ కూడా ఫ్యాట్ వచ్చేస్తే ఏమవుతుందంటే సైనస్, మైగ్రేన్కి దారి తీస్తుంది అండ్ స్లీప్, నిద్ర సరిగా పట్ట పట్టదనమాట దీని చుట్టూ ఫ్యాట్ క్లియర్ అవ్వకపోతే. సో ఫస్ట్ దానికి చూద్దాము. తీసుకొని మంచిగా వెనకాల చేసి ఎక్సేల్, మళ్ళీ ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్. ఇలా చేశాక స్లోగా ఇన్హేల్ చేస్తూ right center, left center, right center, left center, right center, left center. స్లోగా చిన్ టు చెస్ట్ చేసి టూ త్రీ, ఆపోజిట్ టూ, పైకి ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్ చేస్తూ కిందకి, ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్ చేస్తూ కిందకి, స్లోగా రిలాక్స్ చేయడం. ఆటోమేటిక్గా మీరు దృష్టితో చేస్తే ఏమవుతుందంటే మనం నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవ్వడం మీరు ఖచ్చితంగా చూస్తారు. ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ ఇలా మీరు ఇప్పుడు చూసిన జస్ట్ నెక్ రొటేషన్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, బ్రెయిన్ అనేది యాక్టివ్ అవుతుంది అనమాట. ఆ ఫోకస్ మనం జనరేట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మన బాడీలో ఎక్కడెక్కడైతే అన్నెసెసరీ వెయిట్ ఉందో అది న్యాచురల్గానే రిలీజ్ అవుతుంది. అండ్ క్రేవింగ్స్ అనేవి కూడా మనం కర్బ్ చేసుకోగలుగుతాం. ఎంత అవసరమో అంతే తిని, అవసరం లేకపోతే మనమే న్యాచురల్గా రిజెక్ట్ చేయగలుగుతాం. ఇలా నెక్ చేస్తే అవుతుందా, మనం ఓన్లీ ఒక్కొక్క పార్ట్ చేస్తే అవుతుందా అంటే మీరు ఫోకస్తో చేసి చూడండి, ఖచ్చితంగా మీరు రిజల్ట్స్ చూస్తారు. ఫోకస్ అంటే మళ్ళీ దృష్టి అంతా శ్వాస మీద పెట్టుకొని మనం చేస్తే ఖచ్చితంగా మనకి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర చూస్తే స్లోగా ఇలా ఎక్సేల్, ఏదైనా సరే బ్రీత్తో ప్రాణాయామం, మామూలుగా హ్యాండ్స్ మూవ్, మీరు ఎగ్జామ్ మీరే ట్రై చేయొచ్చు. ఊరికే ఇలా హ్యాండ్స్ మూవ్ చేసిన దానికి ఒక్కసారి శ్వాసనితో దాన్ని టై చేసి ముడిపెట్టి చేసిన దానికి చాలా డిఫరెన్స్ గమనించగలుగుతారు. అది అదే yoga అంటే మనకి మన ఫోకస్ అంతా బ్రీత్తో మనం ట్రావెల్ చేస్తూ ఉండడమే మనకి yoga చెప్పే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అదే. సో ఇప్పుడు మనం అది చూద్దాము. చేతులకి ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్ చేస్తూ కిందకి, ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్ చేస్తూ కిందకి, ఇన్హేల్ ఎక్సేల్. వెయిట్ లాస్ని ప్రత్యేకించి టార్గెట్ చేసేవాళ్ళు త్రూ yoga మనం కొంచెం స్పీడ్గా కూడా చేసుకోవచ్చు, కానీ బ్రీత్ మాత్రం కంప్లీట్లీ ఫోకస్ ఉండాలి. ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్ చేస్తూ కిందకి, ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్ చేస్తూ కిందకి, ఇలానే స్లోగా సర్కిల్స్, స్లోగా ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్ చేస్తూ కిందకి. One two three four five, opposite. One two three four five. స్లోగా రిలీజ్. ఒక పామ్ చెస్ట్ పైన, ఒక పామ్ టమ్మీ పైన. స్లోగా ఎక్సేల్ ఇలా చేసి హ్యాండ్స్ చేతుల పైన పెట్టుకొని స్లోగా హిప్ రొటేషన్ చేసుకుని ఇన్హేల్ చేస్తూ ముందుకి, ఎక్సేల్ చేస్తూ వెనకాలకి. ఇన్హేల్ ముందుకి, exhale back, inhale forward, exhale back. Opposite డైరెక్షన్లో three times. One two and three. స్లోగా రిలాక్స్డ్గా చేసుకున్నాక అప్పుడు కొంచెం ఫీట్ పెట్టుకొని ఫీట్ పాయింటింగ్ ఫార్వర్డ్ అనమాట. అంటే మన టోస్ అనేవి సైడ్కి కాకుండా బ్యాలెన్స్ పోకుండా ఫార్వర్డ్ పెట్టుకొని ఇన్హేల్ చేసి హ్యాండ్స్ పైకి పెట్టుకొని, ఇది చాలా ఉపయోగపడుతుందండి. మీరు త్రికోణాసన, ఇది మనకి ఇది ఇనీషియల్ స్టార్టింగ్ స్టేజెస్ వాళ్ళకు చాలా మంచిది. బీపీ హై బీపీ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువసేపు దాంట్లో లేకుండా ఇలా టచ్ చేసి పైకి రావచ్చు. బీపీ లేదు, హై బీపీ లేకపోతే కనుక మంచిగా ఒక టెన్ టైమ్స్ ఈచ్ సైడ్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా పొట్ట దగ్గర ఉన్న వెయిట్ని టార్గెట్ చేసుకుని మీరు చేస్తే ఖచ్చితంగా మీరు రిజల్ట్స్ చూస్తారు. ఇప్పుడు చూద్దాం ఎలా చేయాలో.
ఇన్హేల్ చేసి ఎక్సేల్ చేస్తూ కిందకి, నీస్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు నీస్ దగ్గరికి, యాంకిల్ అయితే యాంకిల్, హ్యాండ్ అయితే హ్యాండ్. మీరు ఎక్కడి వరకు వెళ్ళగలిగితే అక్కడ వరకు ఓపెన్. మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్, ఇలా ఇక్కడైతే ఇక్కడ, లేకపోతే యాంకిల్ are feet పైన పెట్టి ఇప్పుడు మనం చూద్దాము బ్రీత్ చేస్తూ ఎలానో. ఇన్హేల్ చేసి ఎక్సేల్, మళ్ళీ ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్, ఇన్హేల్.